హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేను చాలా బాగున్నాను. మనం ఈ మధ్య కాలంలో చూసినట్టయితే బంగారం వెండి ధరలు అనేవి రోజు రోజుకి పెరగడం అనేది ఎక్కువ జరుగుతుంది, తగ్గడం అనేది చాలా తక్కువగా అవుతుంది కదా. అయితే నిన్నటికి మొన్నటికి మనం చూసినట్టయితే ఈ టూ డేస్ కూడా బంగారం వెండి ధరలు అనేవి ఆంధ్ర మరియు తెలంగాణలో ఎంతో కొంత తగ్గుతూ వచ్చాయి. అయితే టూ డేస్ నుంచి తగ్గినటువంటి బంగారం ధరలు అనేవి ఈరోజు ఆంధ్ర మరియు తెలంగాణలో ఎలా ఉన్నాయని తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే మీ అందరికీ కూడా ఒక షాకింగ్ అప్డేట్ అనమాట. ఫ్రెండ్స్, వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. అలానే ఈ రోజు బంగారం మరియు వెండి ధరలు తెలుసుకునే ముందు యాజ్ యూజువల్గా నాదొక చిన్న రిక్వెస్ట్, మీకు కనుక ఈ gold and silver prices update నచ్చినట్టయితే లాస్ట్లో తప్పకుండా ఒక లైక్ చేయండి. అలానే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్టయితే మన ఛానల్లో రెగ్యులర్గా ఇలా gold and silver prices updates ఉంటాయి. అలానే లేటెస్ట్ గోల్డ్ జ్యువెలరీ డిజైన్స్ కూడా చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. సో చూడండి, మీకు ఏదైనా నచ్చి మీకు యూజ్ అవుతుంది అనుకుంటే కనుక తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని తప్పకుండా నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలానే మన వీడియోస్ని మీ ఫ్యామిలీ, ఫ్రెండ్స్, రిలేటివ్స్ అందరికీ కూడా షేర్ చేసేయండి. ఇంకా లేటెస్ట్ అప్డేట్ ప్రకారం మనం బంగారం ధరలు చూసినట్టయితే ఆంధ్ర మరియు తెలంగాణలో ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర వంద రూపాయల పెరుగుదలతోని ఎనభై ఒక్క వెయ్యి తొమ్మిది వందల యాభై రూపాయలు అయితే ఉంది. అలానే మనం చూసినట్టయితే ఈ రెండు రాష్ట్రాల్లోని ఈరోజు ఇరవై రెండు క్యారెట్ల ఎనిమిది గ్రాముల బంగారం ధర ఎనభై రూపాయల పెరుగుదలతోని అరవై ఐదు వేల ఐదు వందల అరవై రూపాయలు ఉంటే, ఇరవై రెండు క్యారెట్ల ఒక గ్రామ్ బంగారం ధర వచ్చేసి పది రూపాయల పెరుగుదలతోని ఎనిమిది వేల నూట తొంభై ఐదు రూపాయలు అయితే ఉంది. అయితే నిన్నటికి ఈ రోజుకి ఒక గ్రామ్ పైన మనకి పది రూపాయలు మాత్రమే పెరిగిందనమాట ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర. ఇంకా స్వచ్ఛమైన మేలిమి బంగారం అంటే ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధరలు చూసినట్టయితే ఆంధ్ర మరియు తెలంగాణలో ఇరవై నాలుగు క్యారెట్ల ఎనిమిది గ్రాముల బంగారం ధర ఎనభై ఎనిమిది రూపాయల పెరుగుదలతోని డెబ్బై ఒక వెయ్యి ఐదు వందల ఇరవై రూపాయలు ఉంటే, ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర నూట పది రూపాయల పెరుగుదలతోని ఎనభై తొమ్మిది వేల నాలుగు వందల రూపాయలు అయితే ఉందన్నమాట. ఫ్రెండ్స్, నిన్నటికి ఈ రోజుకి మనం ఓవరాల్గా చూసినట్టయితే బంగారం ధరలోని చాలా స్వల్పంగా మనకి పెరుగుదల అనేది కనిపిస్తుంది. సో బంగారం ఎవరైనా కొనాలి అనుకునే వాళ్ళు కొనుక్కోవచ్చు అనమాట. ఇంకా మనం వెండి విషయానికి వచ్చినట్టయితే ఈ రెండు రాష్ట్రాల్లో ఈరోజు వన్ కిలో వెండి ధర వచ్చేసి వెయ్యి రూపాయల పరి పెరుగుదలతోని ఒక లక్ష పదకొండు వేల రూపాయలు అయితే ఉందన్నమాట. బంగారం ధరలు స్వల్పంగా పెరిగితే బంగారం ధరలతో పాటు వెండి ధరలు కూడా స్వల్పంగా పెరిగాయి ఫ్రెండ్స్. సో చూసారు కదా, ఇవన్నమాట ఆంధ్ర మరియు తెలంగాణలో ఈ రోజు ఉండబోతున్నటువంటి బంగారం మరియు వెండి ధరలు. మరలా మరొక మంచి అప్డేట్తో మీ ముందుకు వచ్చేస్తాను. So take care. Thank you so much for watching. Have a great day.